పట్టణ ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము, ఎవరైనా అత్యవసరం ఉంటే తప్ప రాకండి. మనం చూస్తున్నాము, ఈరోజు ఉదయం నుంచి కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. మన దగ్గర కూడా నిన్న మనం కామారెడ్డి పట్టణంలో చూసాము. ఈరోజు ఆర్మూర్ పట్టణంలో కూడా మనకు మార్నింగ్ నుంచి కురుస్తున్న వర్షాల వల్ల HP petrol bunk, అలాగే శుక్రవారం గుడి, యోగేశ్వర కాలనీ కమాన్, హౌసింగ్ బోర్డు దగ్గర కొన్ని చోట్లలో వాటర్ స్టాగ్నెట్ అయినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అలాగే మామిడిపల్లి బ్రిడ్జి దగ్గర కూడా ఈరోజు వాటర్ వచ్చినట్టు చెప్పారు. ఎక్కడైనా సరే మీరు అత్యవసరం ఉంటే తప్ప బయటకు రాకండి. వాటర్ స్టాగ్నేట్ అయినట్టు ఎవరైనా ఇళ్లలోకి వాటర్ వస్తున్నట్టు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు సమాచారం ఇవ్వండి. మా సిబ్బందిని పంపించి ఇమీడియట్గా చేయించడానికి మేము కూడా ప్రయత్నాలు చేస్తున్నాము. ఎక్కడైతే అత్యవసరం ఉంటుందో మాకు మా కంట్రోల్ రూమ్ కూడా మీరు సంప్రదించగలరు.
ఉన్నాయి సార్. Pipe jacket, drain radium jacket,
నిన్న నుంచి control room కూడా మేము వర్కింగ్లో పెట్టించాము. ఏ ఇబ్బంది ఉన్నా మీకు శానిటేషన్ పరంగా అయినా సరే, Electricity ఏదైనా లైట్ పరంగా అయినా సరే, ఏదైనా ఇబ్బంది ఉంది, స్ట్రీట్ లైట్ సమస్య ఉంటే మాకు చెప్పండి.
radium jacket, pipe jacket.
ఏదైనా డ్రింకింగ్ వాటర్ సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే ఈ వర్షాకాలంలో మనం ఎలాంటి ఇబ్బంది రాకుండా ప్రజలకు సర్వీస్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము.
Irrigation వాళ్ళు.
ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోండి. ముఖ్యంగా అత్యవసరం ఉంటే తప్ప ఎవరు కూడా రావద్దని మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము.
అవుతుంది సార్. నేను రోడ్డు అటు ఇటు కొట్టించినాం.
పట్టణ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నాము.
డ్రైనేజీనే పెద్దగా చేయించాం.
వర్షాల వల్ల ఎక్కడైనా ఇల్లు కూలిన సమాచారం ఉన్నట్లయితే, అలాగే మీరు ఉంటున్న ఇల్లు శిథిలావస్థకు సంబంధించినదైతే ఇమీడియట్ గా దాన్ని ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళండి, లేదా మీ బంధువుల ఇంటికి వెళ్ళండి. ఎవరికైనా ఇంకా ఎలాంటి అకామిడేషన్ లేకపోతే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము కూడా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా అక్కడ సదుపాయాలు కల్పించడం జరుగుతుంది. ఎవ్వరు కూడా మా ఇల్లే కదా అని చెప్పేసి నిర్లక్ష్యం చేయడం వల్ల మన ప్రాణాలకే ప్రమాదం వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి సమాచారం మీ ఇంటి పక్కన, మీ చుట్టుపక్కల ఎవరికైనా ఉన్నట్లయితే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే మేము తక్షణమే చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.